ప్రతి రైతులకి ఒకటే తెలియజేస్తున్నాను, మనం ఏదైతే ఉందో జెన్యున్గా ఒక రియాలిటీగా చెప్పడం నా యొక్క బాధ్యత. ప్రజెంట్ నేను నిల్చున్నటువంటి మా యొక్క మిరప తోటలో మొదట కటింగ్ ఏదైతే ఉందో ఆ కటింగ్ అయిపోయింది. కనిపిస్తుంది కదా, అది గుట్ట. సో అది గుట్ట అండ్ అది గుట్ట అండి. సో నా యొక్క తోటకి సరిహద్దు. నేను ఎవరో చెప్పినట్టు అక్కడ ఇక్కడ చెప్పే బాధ్యతగా నాకుంది. నా తోటలో నేను ఉండి నేను ఏం స్ప్రే చేస్తా ఉన్నాను, అలాగే నా దాంట్లో నల్లులు ఉన్నాయా, ప్రతి రైతు తోటలలో నల్లులు ఉన్నవి, ముడతలు ఉన్నవి, ముడుచుకుని పోతా ఉన్నవి అని చెప్పి అడుగుతా ఉన్నారు కదా. సో సెకండ్ స్టెప్ గ్రోతింగ్ కోసము ఇప్పుడు మనకి ఏం కావాలి, సెకండ్ గ్రోత్ రావాలంటే ఏం స్ప్రే చేయాలి, నల్లులు పోయి మంచిగా మల్లె పూల తోట లెక్క రావాలంటే ఏ స్ప్రే చేయాలి. రిజల్ట్ లేకపోతే నేను ఏమి కూడా చెప్పను. నేను ఏదైనా ఉంటే వాడిందే చూపెడతాను. వాడక ముందు కూడా వీడియో వస్తుంది, వాడిన తర్వాత కూడా వీడియో వస్తుంది. అలాగే ప్రతి రైతు దగ్గరికి ఫీల్డింగ్ తిరిగి ప్రతి రైతు దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అనేది సేకరించడం నా యొక్క బాధ్యత. సో ఇప్పుడు నేను ఏ స్ప్రే చేశాను, అలాగే ఇంకే స్ప్రే చేయబోతా ఉన్నాను అనేది వీడియోలో తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులను షేర్ చేయండి. సో ఇది నేను ఏరిచ్చినటువంటి మిరప క్రాప్ అండి. ప్రజెంట్ నేను ఏరిచ్చాను, ఆల్మోస్ట్ వన్ కటింగ్ అయితే క్రాప్ అయితే అయిపోయింది, ఇంకా నాకున్నది. సో ఇంకా third step and second step ఇంకా హెవీగా కావాలా. ఫ్లవరింగ్ ఎలా వచ్చింది, అలాగే ఇంకా ఫ్లవరింగ్ ఎలా రావాలి అనేది తెలుసుకుందాము. సో ఒకసారి మీరైతే ఈ మెట్రో టెక్నాలజీ వాళ్ళది, మెట్రో టెక్నాలజీ మెట్రో టెక్నాలజీ వాళ్ళది టార్గెట్ త్రిబుల్ నైన్. ఈ టార్గెట్ త్రిబుల్ నైన్ నేను స్ప్రే చేశానండి. టార్గెట్ త్రిబుల్ నైన్. సో నేను ఏదైనా ఉంటే వాడిందే చూపెడతా. ఇది ఎంటీ బాటిల్, సో ఓపెన్ చేసి ఉంది కదా. Target triple nine metro technology వాళ్ళది టార్గెట్ త్రిబుల్ నైన్. ఇది మనకు సెకండ్ స్టెప్. పై ముడత, కింది ముడత, గ్రోతింగ్, లద్దె పురుగు, అలాగే పచ్చ పురుగు, నల్లులు ఏదైనా ఉంటే కంట్రోల్ చేస్తుంది. దానితో పాటు మనకు ఈ ఫ్లవర్ జెమ్, ఈ ఫ్లవర్ జెమ్ అనేది ఇప్పుడు మొక్కకు మనకు ఇమ్యూనిటీ పవర్ అనేది అవసరం. ఫ్లవర్ జెమ్ అంటే ఇందులో ఏముండదు, సో మైక్రో న్యూట్రియన్స్ ఉంటుంది. ఇది ఒక organic product, organic product flower gem. ఇందులో మైక్రో న్యూట్రియన్స్ ఉంటుంది. ఇవి రెండు కలిపి స్ప్రే చేయడం జరిగింది. ఇవి రెండు కొట్టిన తర్వాత ప్రజెంట్ ఇలా వచ్చింది అనమాట. సో తోట అయితే ఫ్లవర్ వచ్చింది, గ్రోత్ వచ్చింది. వచ్చే గ్రోతింగ్ కూడా చాలా చిట్టాకులతోటి సన్నగా రావడం జరిగింది. సో మనకు ఆ ఎరుపు సమస్య లేకుండా వెడల్పాకు అనేది రాకుండా చాలా చక్కగా నీట్గా అయితే రావడం జరిగింది. ఇవి రెండు అయితే నేను కలిపి స్ప్రే చేశాను. ఇవాళ తోటి మాక్సిమం మనకు సిక్స్ డేస్ అవుతా ఉన్నది. సో ఇది స్ప్రే చేసిన తర్వాత ఆల్టర్నేటివ్ గా మనం ఇంకేం స్ప్రే చేసుకోవాలి? ఎవరైతే రైతులు ఇబ్బంది పడుతూ ఓపెన్ చేయలేదు, ఈ రాడర్ అనేది స్ప్రే చేద్దామని తెచ్చుకున్నాను అనమాట. ఇది కూడా మెట్రో టెక్నాలజీ వాళ్ళది. సో మెట్రో టెక్నాలజీ వాళ్ళది రాడర్, అలాగే రేసు రేసు తర్వాత మనకు ఇది వచ్చేసరికి రిచ్. ఈ రిచ్ వచ్చేసరికి ఫ్లవరింగ్, గ్రోతింగ్ విపరీతంగా వస్తుంది దీంతో. సో ఎవరైతే ఇబ్బంది పడతా ఉన్నారో గ్రోత్ లేక, జాయిన్ డెప్త్ కావాలి, మాకు గ్రోతింగ్ కావాలి, ఫ్లవరింగ్ కావాలి, అలాగే ముడత లేకుండా నీటికి రావాలి అనుకునే వాళ్ళు ఈ రిచ్, అలాగే మనకు ఈ రేసు, రేస్ తోటి పాటు మనము రాడరు రెండు బాటిల్స్ అయితే పెట్టడం జరిగింది. So two fifty M L, two fifty M L ఈ రెండు బాటిల్ కూడా మనము ఒక దాంట్లో కలుపుకోవచ్చు. అలాగే ఈ రిచ్ ఏదైతే ఉందో రిచ్, అలాగే ఈ రాడర్, ఈ రెండు బాటిల్ కూడా ఒక దాంట్లో కలుపుకొని ఈ రేస్ అనేది సపరేట్ కలుపుకున్నట్లయితే మనకు ఇది ఇది కూడా స్ప్రే చేసిన తర్వాత ఇప్పటి వరకు మనము target triple nine and flower spray చేసాం కదా, రిజల్ట్ ఎలా ఉందనేది మీకు మీకు చూపెట్టా. ఇది రెండు స్ప్రే చేసిన తర్వాత ఇది ఎలా పనిచేసింది, అలాగే దీని పనితనం ఎలా ఉన్నది అనేది కూడా నేనైతే మీకు తెలియజేస్తాను. ఇది రెండులో రెండు బాటిల్స్ ఉన్నది. నేను కొట్టింది కొట్టక పోయింది కూడా నేను ఓపెన్ చేసి అయితే చూపెడతా ఉన్నాను. ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి నేను ఇన్ఫర్మేషన్ నా తోట చూసుకుంటా, అటు మార్కెట్ అప్డేట్, అలాగే ప్రతి రైతుల దగ్గర రోజు తిరగడము ఇదే సరిపోతా ఉన్నది. కాబట్టి మరి ఇప్పటిదాకా స్ప్రే చేశారు ఫిబ్రవరి మార్చి వరకు కూడా మనకు, సో మాక్సిమం ఫిబ్రవరి వరకు అయితే రైతులు స్ప్రే చేసుకుంటా ఉంటారు. సో ఒకసారి ఇది ప్లాంట్ ప్రొటెక్టర్ అంటే గ్రోత్ ప్రమోటర్స్, గ్రోత్ ప్రమోటర్స్ అంటే గ్రోత్ ప్రమోటర్స్ అంటే ఇగురు వస్తుంది, అలాగే ముడతలు పోతుంది. ఈ రాడర్ తోటి ఎర్రనల్లి, నల్ల తామర, అలాగే లద్దె పురుగు, సన్న పురుగు, దాంతో పాటు మనకు పై ముడత, కింది ముడత, అలాగే గ్రోత్ అయితే వస్తుంది. ఈ రిచ్ అనేది ఇంకా గ్రోత్ వస్తుంది, దీంతో గ్రోత్ వస్తుంది, అలాగే దీంతో గ్రోత్ వస్తుంది. మనకు ఏంటంటే రైతులు ఇప్పటిదాకా అన్ని కొట్టి కొట్టి ఉన్నాం కాబట్టి ఇప్పుడు సెకండ్ స్టెప్ గ్రోత్ రాదు, కొట్టిన ఏమంటే రాదు. సో దాని కొరకు నాలుగైదు సార్లు గ్రోత్ ప్రమోటర్లు వాడుకుంటేనే మనకైతే గ్రోత్ వస్తుంది. అలాగే ఉన్న ఏదైతే ఉందో నల్లి నుండి కోసం మారిపోయి ముడుచుకొని ఉంటే గ్రోత్ రాదు. కాబట్టి ఇవి మూడు కలిపి కొట్టుకుంటే మనకి బెస్ట్ రిజల్ట్ వస్తుందని ఆ వేరే ఫార్మర్ చెప్పడం వలన నేనైతే ఇవాళ స్ప్రే చేస్తా ఉన్నాను. ఆ టార్గెట్ ట్రిపుల్ నైన్ ఫ్లవర్ gem అనేది వాడాను. వాడిన తర్వాత ఇవాళ రాడరు, రిచ్, అలాగే రేస్ అయితే వాడుతా ఉన్నాను. ఒక ఫైవ్ డేస్ లో దీని రిజల్ట్ ఎలా ఉంది, ఎలా పనిచేస్తుంది అనేది మనం మరొక వీడియోలో మాట్లాడదాము. రైతులకి ఏమైనా డౌట్ ఉండి అలాగే ఎక్కడ దొరుకుతుంది, ఎలా ఉంటుందంటే ఈ వీడియోలో ఉన్న మొబైల్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు.